మనకు అందుతోంది.
మావోయిస్టులకి సంబంధించిందే బీజాపూర్ జిల్లాలో మావోయిస్టుల ఘాతుకానికి సంబంధించిన వార్త ఇది. రోడ్ కాంట్రాక్టర్ ని దారుణంగా చంపేశారు మావోయిస్టులు. నిన్న కాంట్రాక్టర్ తో పాటు గుమస్తాని కిడ్నాప్ చేశారు మావోయిస్టులు. వాళ్ళ దగ్గర నుంచి గుమాస్తా అయితే తప్పించుకున్నాడు. కాంట్రాక్టర్ ఇంతియాజ్ అలీని చంపి నోటు వదిలారు మావోయిస్టులు. రోడ్డు కాంట్రాక్టర్లకు ఇదే గతి పడుతుంది అంటూ వార్నింగ్ ఇచ్చారు. తప్పించుకున్న గుమాస్తా ఏం చెప్తున్నాడు, ఆ నోట్లో ఏముంది వివరించడానికి మా ప్రతినిధి నారాయణ సిద్ధంగా ఉన్నారు. నారాయణ, మావోయిస్టులు వదిలిన ఆ నోట్లో ఏముంది, పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతోంది?
ఛత్తీస్‌ఘడ్ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు ఘాతకానికి పాల్పడ్డారు. ఇటీవల ఇటువంటి ఘటనలు చోటు చేసుకోలేదు. చాలా రోజుల తర్వాత మావోయిస్టులు ఒక హత్యకు పాల్పడ్డారు. బీజాపూర్ జిల్లాలో నిన్న కిడ్నాప్ చేశారు కాంట్రాక్టర్ ఇంతియాజ్ అలీ, అతను గుమాస్తాని రోడ్డు వర్క్ చేస్తున్నటువంటి వీళ్ళిద్దరిని కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అయితే గుమాస్తా వాళ్ళ చెర నుంచి తప్పించుకొని వచ్చి పోలీస్ క్యాంపుకు వచ్చి సమాచారం ఇచ్చారు. కానీ ఇంతియాజ్ అలీని ఈ రోజు తెల్లవారుజామున హత్య చేసినట్లుగా తెలుస్తుంది. ముఖం మీద కర్రలతో కొట్టి చంపి అక్కడ ఒక లేఖను కూడా వదిలి వెళ్లారు. జర్పల్లి అటవీ ప్రాంతంలో
నారాయణ, కాంట్రాక్టర్ని చంపడానికి కారణం ఏమని తెలిసిందా?
కాంట్రాక్టర్ కు సంబంధించి ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో రోడ్డు నిర్మాణం పనులు చేస్తున్న వారిని హెచ్చరించారు. గతంలోనే నిర్మాణ పనులు చేయవద్దు. మరోవైపు వీళ్ళు పోలీసులకు ఇన్ఫార్మల్ గా వ్యవహరిస్తూ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీలతో పాటు మావోయిస్టులకు కూడా ఇబ్బంది పెట్టేటువంటి చర్యలు తీసుకుంటారు. ఇతన్ని గతంలో 2 సార్లు హెచ్చరించారు. అయినా కానీ ఇతని తీరు మార్చుకోకపోవడంతో నిన్న కిడ్నాప్ చేసి ఇతన్ని ఈ రోజు ఉదయం హత్య చేసినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి స్థానికంగా ఉన్న అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు విస్తృతంగా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. అయితే ఇతన్ని పట్టుకోవటానికంటే ఎవరైతే కిడ్నాప్ చేశారో వాళ్ళ ఆచూకీ కోసం అయితే తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ ఈ రోజు మృతదేహాన్ని జర్పల్లి అటవీ ప్రాంతంలో వదిలేసి అక్కడ ఒక లేఖ కూడా వదిలేరు.
Okay
స్థానికంగా ఉన్నటువంటి మావోయిస్టులకు సంబంధించిన పని అయ్యి ఉండొచ్చు అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంట్రాక్టర్లు వీళ్ళందరూ కూడా ఇప్పుడు పోలీసు క్యాంపు దగ్గర ఉన్నారు. ఎవరు కూడా రోడ్డు నిర్మాణ పనులు చేయవద్దు, ఒకవేళ చేస్తే వారికి కూడా ఇటువంటి గతే పడుతుంది అనేది మావోయిస్టులు హెచ్చరించినట్లుగా తెలుస్తోంది.
okay right Narayana.